నేను మాస్ మహారాజా అంటాను, మీరు హ్యాపీ బర్త్డే అని చెప్పండి. సో అబ్బా చాలా బాగున్నారు అబ్బా రవితేజ గారు అభిమానులందరూ. I request మీరు ప్రతి ఈవెంట్ లో, రవితేజ గారు ప్రతి ఈవెంట్ లో ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా ఒక్క ఐదుగురు చాలు. ఇండస్ట్రీలో తిరుగులేని మహారాజుల మాస్ మహారాజా నిలిచి ఎన్నో బ్లాక్ బస్టర్స్ మనందరికీ అందించడం జరిగింది. సో ఎస్, మరి ఇప్పుడు వివేక్ గారిని, కావ్య అండ్ దేవ్జన్ని, ఈగల్ టీమ్ అందరినీ కూడా ఒక్క నిమిషం కొంచెం వాల్యూమ్ తగ్గించండి, ఆ బిట్ కొంచెం వాల్యూమ్ తగ్గించండి కొంచెం. Okay, thank you. So yes, నేను మాస్ మహారాజా అంటా, మీరు అందరూ హ్యాపీ బర్త్డే అంటే కేక్ కట్ చేద్దాం. రెడీయా? రెడీయా? Okay, ready. Mass Maharaja happy birthday. ఒక్క నిమిషం, వివేక్ గారిని కొంచెం ముందుకు రానివ్వండి. ఎస్ ఎస్, అక్కడ రవితేజ గారు కూడా కనిపిస్తున్నారు కదా, కానీ కట్అవుట్ లో కనిపిస్తున్నారు. Yeah, once again many many happy returns of the day, happy birthday mass Maharaja Ravi Teja. ఒక్క నిమిషం జరగండమ్మా. కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేక్ కట్ చేశారు సరే, హ్యాపీ బర్త్డే సాంగ్ పాడట్లేదు ఎవరు. Happy birthday.
Happy birthday to Ravi Teja Anna. Happy birthday to Ravi Teja. Happy birthday to Ravi Teja. Happy birthday to you. Happy birthday, Ravi Teja.
So once again happy birthday mass Maharaja Ravi Teja garu. Thank you, thank you so much. So అందరికీ మాస్ మహారాజా అభిమానులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈ సెలబ్రేషన్స్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి, ఈ సెలబ్రేషన్స్ కొనసాగుతూనే ఉంటాయి. Feb 9th eagle మన మాస్ మహారాజా ఈగల్ తో వస్తున్నారు. సో దాన్ని కూడా మనం బ్రహ్మరథం పట్టి 100 కోట్లు బ్రేక్ చేసి 200 కోట్లలోకి తీసుకెళ్దాము. సో ఈ సెలబ్రేషన్స్ లో కలుసుకుందాం మళ్ళీ. So thank you so much. ఒక ఫోటో కోసం please everybody.
Everybody together once, let's wish Ravi Teja Garu a very, very blessed and a very happy birthday. 3, 2, 1. Happy birthday!
Raja Ravi Teja garu.
So thank you Kavya, thank you Vivek garu, thank you అభిమానులందరికీ, thanks to Shreyas Media, thank you Hari. This is Geetha Bhagat signing off. Thank you.